Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ అనేది నేను లాంచ్ చేయడం జరిగింది. సో 130 డేస్ ప్లాన్లో భాగంగా దీనికి సంబంధించిన టెస్ట్లు అయితే కండక్ట్ చేయబోతున్నాం. సో సబ్జెక్ట్ వైజ్గా, డేట్ వైజ్గా ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. సో లాంచింగ్ డే సందర్భంగా దీనికి సంబంధించినటువంటి ఈ టెస్ట్ సిరీస్ని ఇప్పుడు జస్ట్ 299 రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది ఈ రోజు రేపు అయితే ఉంటుంది. తర్వాత దీని ప్రైస్ అనేది 499 అయితే చేయబోతున్నాము. సో ఈ ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. సో పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా దీనికి సంబంధించినటువంటి టెస్ట్లు అయితే ఉంటాయి. సో అది ఏ విధంగా కండక్ట్ చేస్తామనేటువంటి ఆ పీడిఎఫ్ని మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. ఇక్కడ మీరు యాప్లోకి వెళ్ళినా కూడా మీకు ఇక్కడ ఫ్రీ పీడిఎఫ్ అయితే ఉంటుంది. డౌన్లోడ్ చేసుకొని మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన ఫుల్ కోర్స్ కావచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా మన యాప్లో అయితే ఉన్నాయి. గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి కావచ్చు, గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC నుంచి అయితే చూడవచ్చు. మనకు TSPSC నుంచి మరొక ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. TSPSC పరీక్ష ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మీరు ఏ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఫలితాల కోసం వెయిట్ చేస్తున్నారు అనేది వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ assistant executive engineering for mechanical engineering సబ్జెక్టుకు సంబంధించినటువంటి 1:2 జాబితా అనేది మనకు TSPSC release చేయడం జరిగింది. దానికి సంబంధించిన వెబ్ నోట్ అయితే మీరు ఇక్కడ చూడవచ్చు. సో వీటికి సంబంధించి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఈ నెల 22వ తేదీన ఉంటుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఇక్కడ అడ్మిషన్ బ్లాక్ JNTU Kukatpally హైదరాబాద్లో దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. ఎవరైతే షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్స్, సో వాళ్ళు ఏమేమి తీసుకెళ్ళాలి ఇక్కడ వాటికి సంబంధించి ఇక్కడ విషయంలో అయితే చెక్ లిస్ట్ కావచ్చు, 2 copies of PDF of application and 2 copies of attested form which are available in the commission website అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి కమిషన్ వెబ్సైట్కి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించినటువంటి ఆ 1:2 జాబితా కూడా మీకు ఈ రకంగా అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు వాటికి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఇచ్చారు. టోటల్గా మనకు 204 మెంబర్స్ సంబంధించిన హాల్ టికెట్ జాబితాను అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ మెకానికల్ సబ్జెక్ట్ AEEకి సంబంధించిన ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఒకసారి మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. సో దీనికి సంబంధించి మీ హాల్ టికెట్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే పాఠశాల విద్యపై పట్టింపేది అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆంధ్రజ్యోతిలో చూడవచ్చు. ఉన్నత పాఠశాల హెచ్ఎంలకే ఎంఈఓలుగా బాధ్యతలు. రాష్ట్రంలో 615 మండలాలకు 17 మంది రెగ్యులర్ ఎంఈఓలు. సో భద్రాద్రి జిల్లాలో 5 మండలాలకు ఒకరే ఎంఈఓ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో రాష్ట్రంలో పాఠశాల పర్యవేక్షణకు రెగ్యులర్ ఎంఈఓలు లేకపోవడంతో పరిస్థితి అదుపు తప్పుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. విద్యా ప్రమాణాలు దిగజారిపోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 615 మండలాలుండగా అంతే సంఖ్యలో ఎంఈఓలు పనిచేయాల్సి ఉంది. కానీ మంజూరైనటువంటి పోస్టులు 488 మాత్రమే అంటూ చూడవచ్చు. వారిలో ప్రస్తుతం కేవలం 17 మంది మాత్రమే రెగ్యులర్ ఎంఈఓలుగా పనిచేస్తున్నారు. సో మిగిలినటువంటి 471 మంది అదనపు బాధ్యతతో విధులు నిర్వహిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో పరిపాలన సౌలభ్యం కోసం గత ప్రభుత్వం మనకు ఒక మండలాన్ని విడదీసి 4 మండలాలుగా చేశారు. కానీ మండలానికి విద్యాధికారి నియామకాన్ని మాత్రం విస్మరించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఒక్కో ఎంఈఓకు 4 నుంచి 8 మండలాల బాధ్యతలు అప్పగించారు. సో వారు కూడా పూర్తి స్థాయి ఎంఈఓలు కాదు. సో ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులకే ఆ బాధ్యతలు అప్పగించినట్లు ఇక్కడ చూడవచ్చు. దీంతో వారు అటు పాఠశాల పర్యవేక్షణ చేయలేక ఇటు విద్యార్థుల ప్రమాణాలతో కూడినటువంటి విద్యను అందించలేక పనిభారంతో సతమతం అవుతున్నట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు ఈ ఎంఈఓ పోస్టులు ఖాళీగా ఉన్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు రైల్వేలో పోలీస్ స్కూలు అని చెప్పేసి ఇక్కడ ఆర్పీఎఫ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు సాక్షి న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. సో రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో మనకు 4660 ఎస్ఐ అదేవిధంగా కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి అయితే మనకు ఈ నెల ఏప్రిల్ 15 మనకు నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి పీడిఎఫ్ అయితే రాబోతుంది. ఆ రోజు నుంచి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. సో 3 దశల్లో దీనికి సంబంధించిన ఎంపిక విధానం అనేది ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మనకి ఇక్కడ సాక్షిలో ఇచ్చారు. ఒకసారి మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకుని అయితే చూడండి. ఎవరైతే ఇక్కడ స్టేట్ లెవెల్ కానిస్టేబుల్ అంటే పోలీస్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఈ నోటిఫికేషన్ చాలా యూజ్ అవుతుంది. సో కంపల్సరీ వీటికి అప్లై చేసి మీరు ఎగ్జామ్ రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ వీటికి సంబంధించినటువంటి పరీక్ష విధానం ఇవ్వడం జరిగింది. అర్హత ఏంటి, వీటికి సంబంధించిన శాలరీ ఏ విధంగా ఉంటుంది అండ్ ఎగ్జామ్ ఎన్ని మార్క్స్లో కండక్ట్ చేస్తారు అంటూ ఇక్కడ మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు. సో రాత పరీక్షలో మీరు మంచి రిజల్ట్స్ తీసుకొచ్చుకోవాలనుకుంటే ఎటువంటి సబ్జెక్ట్ పైన మీరు ఫోకస్ చేయాలని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా మంచి నోటిఫికేషన్. సో ఏప్రిల్ 15th నేను పూర్తి నోటిఫికేషన్ రాగానే దీనిపైన స్పెషల్ వీడియో అయితే మీకు అందించడం జరుగుతుంది. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే మనకు గ్రేడ్ 2 భాషా పండితులకు పదోన్నతులు ఇవ్వాలి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పుకు లోబడి గ్రేడ్ 2 భాషా పండితులకు స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులు కల్పించాలని రాష్ట్ర భాషోధ్యాయ సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరినట్లు ఇక్కడ చూడవచ్చు. ఆ మేరకు మంగళవారం రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి త్రిసభ్య కమిటీ సభ్యుడు ప్రొఫెసర్ కోదండరామ్ను కలిసి సంఘం ప్రతినిధి బృందం వినతి పత్రం అందజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. హైకోర్టు తీర్పును అమలు చేసి పదోన్నతులు కల్పించాలని సంఘ రాష్ట్ర అధ్యక్షుడు చక్రవర్తుల శ్రీనివాస్ కావచ్చు, ఇంకా ప్రధాన కార్యదర్శి గౌరీశంకర్ కోరినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు సివిల్ సర్వీసెస్ పరీక్ష అయితే వాయిదా పడడం జరిగింది. సో ఇక్కడ మనకు సివిల్స్ ప్రిలిమినరీ పరీక్షను వాయిదా పడినట్లు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సివిల్ సర్వీసెస్ కావచ్చు, ఇంకా ఫారెస్ట్ సర్వీసెస్ ఉద్యోగాల భర్తీకి నిర్వహించేటువంటి స్క్రీనింగ్ పరీక్షలను యూపీఎస్సీ అయితే వాయిదా వేసింది. సో లోక్సభ ఎన్నికల కారణంగా ఈ మే 26న జరగాల్సినటువంటి ప్రిలిమినరీ పరీక్షను వాయిదా వేసినట్లుగా యూపీఎస్సీ అయితే ప్రకటించడం జరిగింది. మళ్ళీ దీన్ని జూన్ 16న నిర్వహిస్తామని చెప్పేసి ప్రకటించింది. మనకు సివిల్ సర్వీసెస్లో 1056 పోస్టులు, ఫారెస్ట్ సర్వీసెస్లో 150 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. యూపీఎస్సీ మెయిన్స్ పరీక్షలు అక్టోబర్ 19న నిర్వహిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు సివిల్స్ ప్రిలిమినరీ పరీక్షను అయితే యూపీఎస్సీ అయితే వాయిదా వేయడం జరిగింది. ఎన్నికల కారణంగా ఎగ్జామ్స్ను వాయిదా వేస్తున్నట్లు ఒక వెబ్ నోట్ కూడా అయితే రిలీజ్ చేసింది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ కొన్ని మనకు ఆర్థమెటిక్ సంబంధించినటువంటి మనకి ఇక్కడ పార్ట్నర్షిప్ అనేటువంటి టాపిక్ పైన కొన్ని ప్రశ్నలు అయితే ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు ఖనిజ వనరులు జాగ్రఫీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. వీటితో పాటు నమస్తే తెలంగాణలో కూడా చాలా మంచి ప్రాక్టీస్ బిట్స్ వస్తున్నాయి. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ఐటమ్ చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్ వచ్చినట్టు ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఈరోజు చాలా తక్కువ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. కాకపోతే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. సో కంపల్సరీ లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ను ఫాలో అవుతున్నారు కానీ లైక్ చేయట్లేదు. మేము 3 hours work చేసి ఈ కంటెంట్ మేము ముందుకు తీసుకొస్తాం. కరెంట్ అఫైర్ కనుక విషయంలో అయితే జార్ఖండ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్కు తెలంగాణ బాధ్యతలు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. నేడు రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు Telangana governor, Puducherry incharge lieutenant governor పదవులకు తమిళసై చేసినటువంటి రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అయితే ఆమోదించడం జరిగింది. ఆ రెండు బాధ్యతలు మనకు జార్ఖండ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్కు అదనంగా అప్పగించారంటే ఇక్కడ చూడవచ్చు. రెండు చోట్ల పూర్తి స్థాయి గవర్నర్లను నియమించేంత వరకు ఆయన బాధ్యతలు నిర్వహిస్తారని చెప్పేసి మనకు రాష్ట్రపతి కార్యాలయం నుంచి నిన్న ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో సిపి రాధాకృష్ణన్ మంగళవారం రాత్రి హైదరాబాద్లో ఉన్నటువంటి రాజ్భవన్కు చేరుకుంటారని గవర్నర్ కార్యాలయ వర్గాలు తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఆయనతో మనకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరదే ప్రమాణ స్వీకారం చేయిస్తారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే మనకు గవర్నర్ను ఎవరు నియమిస్తారు అని చెప్పేసి మనకు ప్రీవియస్లో క్వశ్చన్ అడగడం జరిగింది. సో రాష్ట్రపతి చేత గవర్నర్ల యొక్క నియామకం అనేటువంటి ఉంటుంది. అదేవిధంగా వీరి యొక్క ప్రమాణ స్వీకారం ఎవరి చేత ఉంటుందంటే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చేత ఉంటుంది. ఈ రెండు పాయింట్స్ గుర్తుంచుకోండి. సో వీటి గురించి తెలిపేటువంటి ఆర్టికల్స్ ఏంటి అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక విషయంలో అయితే హాల్ ఆఫ్ ఫేమ్లో పంకజ్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో భారత దిగ్గజ క్యూ ఆటగాడు పంకజ్ అద్వానికి అరుదైనటువంటి గౌరవం దక్కింది. చైనాలో ఉన్నటువంటి షాంగ్రో నగరంలో ఉన్నటువంటి ప్రపంచ బిలియర్డ్స్ హాల్ ఆఫ్ ఫేమ్ మ్యూజియంలో పంకజ్కు చోటు దక్కించుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇటీవల ఈ బిలియర్డ్స్ లాంగ్ ఫార్మాట్ టోర్నీలో సహచరుడైనటువంటి సౌరభ్ కొఠారిని ఓడించి అద్వానీ 26వ ప్రపంచ టైటిల్ని అయితే కైవసం చేసుకున్నారు. సో ప్రపంచ బిలియర్డ్స్ హాల్ ఆఫ్ ఫేమ్ మ్యూజియంలో చోటు దక్కించుకోవడం గొప్ప గౌరవంగా భావిస్తున్నా అని చెప్పేసి ఇక్కడ అతను చెప్పడం జరిగింది. సో కెరీర్ ఆసాంతం మద్దతు ఇచ్చినటువంటి అందరికీ ఎంతో కృతజ్ఞతలు తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో పంకజ్ ఖాతాలో 18 బిలియర్డ్స్ కావచ్చు, 8 స్నూకర్ ప్రపంచ టైటిల్ ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. హాల్ ఆఫ్ ఫేమ్లో ఇటీవల ఎవరు చోటు దక్కించుకున్నారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ పంకజ్ అద్వానీ అని చెప్పేసి గుర్తుంచుకోండి.
సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ విషయం అయితే నిప్పుల కుంపటిపై భూమి అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ జరగవచ్చు. అత్యధిక ఉష్ణ సంవత్సరంగా 2023 అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గతంలో ఎన్నడూ లేనంతగా వేడెక్కిన నేల, నీటి ఉపరితలాలు. సో ఐరాస వాతావరణ విభాగం వెల్లడి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అత్యధికంగా ఉష్ణ సంవత్సరంగా మనకు 2023 సంవత్సరం అయితే నిలవడం జరిగింది. ఐక్యరాజ్య సమితి అనేటువంటి అనుబంధ సంస్థ దీనికి సంబంధించిన నివేదికను అయితే రిలీజ్ చేసింది. సో ఇక్కడ మనం చూసినట్టయితే భూమాత తీవ్ర జ్వరంతో వణికిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా ఎటు చూసినా ప్రకృతి విపత్తుల విధ్వంసపు ఆనవాళ్లే. అతివృష్టి, అనావృష్టి, కార్చిచ్చులు, కరువులు, అదేవిధంగా వరదలు ప్రతి దేశంలో ఏదో ఒక ముప్పు ఎదుర్కొంటూనే ఉంది. సో ముఖ్యంగా 2023 సంవత్సరంలో ఈ విపత్తులు అత్యధికంగా జరిగినట్లయితే మనకు ఐక్యరాజ్య సమితి ఐరాస వాతావరణ విభాగం విడుదల చేసినటువంటి తాజా నివేదిక అయితే వెల్లడిస్తుంది. సో 2023లో ప్రపంచవ్యాప్తంగా కర్బన ఉద్గారాలు విడుదల అధికమైందని, భూమి నీరు ఉపరితలాల్లో ఉష్ణోగ్రత ఎగబాకుతూ హిమనీనదాలు కావచ్చు, సముద్రంలో ఉన్నటువంటి మంచు ఫలకాలు వేగంగా కరిగిపోతున్నట్లుగా మనకు ఈ ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి సంస్థ ప్రపంచ వాతావరణ స్థితి పేరుతోటి విడుదల చేసినటువంటి నివేదికలో యుఎన్ వాతావరణ శాఖ దానికి సంబంధించిన వివరాలు అయితే ఇక్కడ తెలిపినట్టు చూడవచ్చు. 2024ను రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు ఉండబోతున్నట్లు అంచనా వేసింది. నెక్స్ట్ ఇయర్ అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇయర్లో కూడా రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రత ఉంటుందని చెప్పేసి నివేదిక అయితే తెలుపుతుంది. ఇంపార్టెంట్ మనకు యుఎన్ఓ ఇచ్చేటువంటి నివేదికలపైన ప్రీవియస్లో చాలాసార్లు ఇస్తే బిట్స్ అడగడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే మూడో అత్యంత కాలుష్య దేశంగా భారత్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. రాజధానుల్లో ఢిల్లీకి మొదటి స్థానం. దేశాల జాబితాలో మొదటి రెండు స్థానాల్లో బంగ్లాదేశ్, పాకిస్తాన్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే అత్యంత కాలుష్యపూరిత దేశాల్లో భారత్ మూడో స్థానంలో ఉంది. సో వరుసగా మూడు స్థానాల్లో మనం అమర్చమన్నప్పుడు ఫస్ట్ బంగ్లాదేశ్ వస్తుంది, తర్వాత పాకిస్తాన్, తర్వాత మూడో దేశం భారత్. సో 134 దేశాల్లో వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి 30,000కు పైగా గాలి నాణ్యత పర్యవేక్షణ కేంద్రాల నుంచి సేకరించినటువంటి గణాంకాల ఆధారంగా 2023 సంవత్సరానికి ప్రపంచ గాలి నాణ్యత నివేదికను మంగళవారం విడుదల చేశారు. స్విట్జర్లాండ్కి చెందినటువంటి ఐక్యూ ఎయిర్ సంస్థ ఈ నివేదికను అయితే రూపొందించింది. సో వార్షిక PM 2.5 గాలి గాఢత క్యూబిక్ మీటర్ 79.9 మైక్రోగ్రాములతో బంగ్లాదేశ్ అనేటువంటిది అత్యంత కాలుష్యభరిత దేశంగా మొదటి స్థానం నిలవగా, రెండో స్థానంలో మనకు పాకిస్తాన్ నిలిచింది, మూడో స్థానంలో మనకు భారత్ ఉన్నట్లు చూడవచ్చు. 2022 సంవత్సరంలో ఈ వార్షిక PM 2.5 గాలి గాఢత క్యూబిక్ మీటర్లు 53.3 మైక్రోగ్రాములతో భారత్ అత్యంత కాలుష్య భరిత దేశాల్లో అప్పుడు మనకు 8వ స్థానంలో ఉండేదని చెప్పేసి ఇచ్చారు. అయితే తాజా జాబితాలో ప్రపంచంలోనే అత్యంత కాలుష్యభరిత 50 నగరాల్లో 42 మన భారతదేశంలో ఉన్నాయంట. ఇది గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఇక్కడ. సో మొత్తం 50 నగరాలు తీసుకుంటే 42 మన భారతదేశంలో ఉన్నాయంట ఈ కాలుష్యం ఎక్కువ ఉన్నటువంటి. అదేవిధంగా కాలుష్య గాఢత కూడా ఇక్కడ వాటికి సంబంధించి తీయడం జరిగింది. దాని మనకు కాలుష్య గాఢత పరంగా రాజధానుల పరంగా చూసుకుంటే న్యూఢిల్లీ ప్రపంచంలోనే కాలుష్యపూరిత రాజధానుల్లో మొదటి స్థానంలో ఉంది. సో బీహార్లో ఉన్నటువంటి పారిశ్రామిక నగరం సో మనకు బెగుసరాయ్ అనేటువంటిది ఈ నగరాల లిస్టులో ప్రపంచంలో మొదటి స్థానంలో ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. సో మొత్తం మనం భారత్ సంబంధించినటువంటి నగరాలే ఎక్కువగా ఉన్నాయి. సో ప్రపంచంలో చూసుకుంటే మూడో స్థానంలో మన దేశం ఉంది. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ బంగ్లాదేశ్ ఉంది, తర్వాత పాకిస్తాన్ ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గిరిజన వర్సిటీ కళ సాకారం అంటే ఒక అప్డేట్ జరగవచ్చు. ములుగులో కొలువు తీరినటువంటి విద్యా సంస్థ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో 2 కోర్సులతో తాత్కాలిక క్యాంపస్ ప్రారంభం. సో 26 వరకు దరఖాస్తుల స్వీకరణ, ఎస్సీయుకు నిర్వహణకు మనకు బాధ్యతలు అప్పగించారట. గిరిజనులకు 40.5% రిజర్వేషన్లు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్ ఇది. సో తెలంగాణలో మనకు జాతీయ గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటు కల ఎట్టకేలకైతే సాకారమైంది. 10 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత విభజన హామీ, ఇది మనకు విభజన హామీలో ఉన్నటువంటి అంశం అన్నమాట. ఇంపార్టెంట్ ఇది. సో దీన్ని మనకి ఎక్కడ ఏర్పాటు చేశారు? ములుగు జిల్లా జాకారంలో తాత్కాలిక క్యాంపస్ని అయితే ఈ యూనివర్సిటీ ప్రారంభమైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో గుర్తుంచుకొని గిరిజన విశ్వవిద్యాలయాన్ని మనకు తాత్కాలిక క్యాంపస్ కోసం ఎంపిక చేసినటువంటి ఈ జాకారంలోని యూత్ ట్రైనింగ్ సెంటర్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఇంపార్టెంట్ గిరిజన వర్సిటీ ఇటీవల ఏ జిల్లాలో వచ్చిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇక వాతావరణ మార్పులపై రెడ్ అలర్ట్ అంటూ చూడవచ్చు. 2023లో అత్యధిక వేడి, ఈ ఏడాది ఇంకా ఎక్కువనే అంటూ ఇక్కడ చూడవచ్చు. WMO వార్షిక నివేదిక, ఇంతకుముందు మనం చూసాం కదా, ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థ అయినటువంటి WMO దీనికి సంబంధించినటువంటి నివేదిక అయితే రిలీజ్ చేసింది. State of the global climate పేరుతోటి మంగళవారం దీనికి సంబంధించి అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ మనం చూసాం 2023 సంవత్సరం రికార్డు ఇయర్గా అయితే నిలిచిపోయినట్లుగా మనం ఆల్రెడీ చూసాం. ఇక నెక్స్ట్ చూసినట్టు ఇక్కడ మీ అభ్యర్థి చరిత్ర ఏంటి అంటే ఇక్కడ చూడవచ్చు, చాలా ఇంపార్టెంట్ ఇది. సో నియోజకవర్గ అభ్యర్థి ఎలాంటి వాడు, నేర చరిత్ర ఏమైనా ఉందా తెలుసుకోవాలంటే నో your candidate KYC యాప్లో చూసుకోండి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రధాన ఎన్నికల కమిషనర్ ఇటీవల ఎన్నికల క్రమాన్ని పాటించడంతో పాటు ఈ యాప్లను కూడా పరిచయం చేశారనమాట. ఇది ఆండ్రాయిడ్ అండ్ iOS వేదికల రెండింటిలో మీకు అందుబాటులో ఉంటుంది. అంటే మీ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే రాజకీయ నాయకుడు అతని యొక్క నేర చరిత్ర కావచ్చు, ఇంక ఇతర విషయాలు తెలుసుకోవచ్చు అనమాట. KYC అనేటువంటి ఒక కొత్త యాప్ని అయితే మనకు ఎలక్షన్ కమిషన్ తీసుకొచ్చింది. సో నో your candidate దీని మీనింగ్ ఇంపార్టెంట్ అండి, నేరుగా అడగవచ్చు. దాంతోపాటుగా సివిజిల్, ఇది అంతకుముందు ఉన్నటువంటి ఈ సివిజిల్కి సంబంధించి మనకు ప్రీవియస్లో చాలాసార్లు ఎగ్జామ్లో క్వశ్చన్ అడగడం జరిగింది. ఇది ఓటర్లను ప్రలోభ పెట్టడానికి డబ్బులు పంచడం వంటి కార్యకలాపాలకు కనుక పాల్పడితే దాన్ని ఫోటోలు తీసి దీనిలో మీరు అప్లోడ్ చేయొచ్చు అనమాట. అంటే ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడితే సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు యాప్ ద్వారా అయితే ఇవ్వచ్చు. సో దీని పేరు వచ్చేసి సివిజిల్ అనమాట. ఈ రెండు యాప్స్ను గుర్తుంచుకోండి. సో మరొక యాప్ కూడా ఉంది, సాక్షి అనేటువంటి యాప్ కూడా తీసుకురావడం జరిగింది. అది దేనికి సంబంధించినటువంటి యాప్, ఎలక్షన్ కమిషన్ తీసుకొచ్చినటువంటి అది దేనికి సంబంధించినటువంటి యాప్ అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ నెక్స్ట్ విషయం అయితే భారత్లో పెరిగినటువంటి చేపల వినియోగం అంటూ జరగవచ్చు. సో త్రిపురలో అత్యధికం, హర్యానాలో అత్యల్పం అంటూ ఇక్కడ ఒక నివేదిక రావడం జరిగింది. మనకు మారుతున్నటువంటి ఆర్థిక పరిస్థితులు, మెరుగుపడుతున్నటువంటి అభివృద్ధి నడుమ ప్రజల ఆహారం అభిరుచిలోనూ మార్పులు వస్తున్నాయి. సో గత 10 ఏళ్ల కాలంలో దేశంలో చేపల వినియోగం 81% పెరిగినట్లు ఇక్కడ చూడవచ్చు. 2005లో 4.9 కిలోలుగా ఉన్నటువంటి వార్షిక తలసరి వినియోగం సో ఇప్పుడు 2021 నాటికి ఇది 8.89 కిలోలకు పెరిగిందట. సో ఇది గుర్తుంచుకోండి, వార్షిక తలసరి వినియోగం అనేటువంటి ఇప్పుడు ఎంత ఉందంట, 8.89 ఉన్నట్లు ఒక నివేదిక తెలుపుతుంది. భారత వ్యవసాయ పరిశోధన సంస్థ వంటి ప్రభుత్వ విభాగాలతో కలిసి world fish, the international food policy రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఈ అధ్యయనాన్ని చేసిందట. 2005-6 నుంచి 2019-21 నడుమ జరిగిన ఈ అధ్యయనంలో దేశంలో చేపల ఉత్పత్తి కూడా రెట్టింపైనట్లుగా ఇక్కడ తెలుపుతుంది అనమాట. అత్యధికంగా ఉత్పత్తి కూడా పెరిగినట్లు ఇవ్వడం జరిగింది. అయితే ఈ అధ్యయనం ప్రకారం చూస్తే మనకు త్రిపురలో అత్యధికంగా చేపల వినియోగం అంటే 99.35% ఉందంట. హర్యానాలో అతి తక్కువ ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే ఉత్తరాదిలో కొంచెం దీని యొక్క వినియోగం తగ్గుతుంది అని చెప్పేసి ఇచ్చారు. దక్షిణాది కావచ్చు, ఇటు తూర్పు వైపున వీటి యొక్క వినియోగం పెరుగుతున్నట్లయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇక్కడ మనకు 2029-30 నాటికి 19.8 కిలోలు పెరుగుతుందంట. ఇది చేపల వినియోగం వార్షిక తలసరి మన భారతదేశంలో చూసినట్టయితే ఇంత పెరుగుతుందని చెప్పేసి ఇచ్చారు. సో ప్రజెంట్ మాత్రం 8.89 ఉంది. సో జనాభా వృద్ధి రేటు కంటే చేపల వినియోగం శరవేగంగా పెరుగుతున్నట్లు ఈ నివేదిక తెలిపిందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే 23న దేశవ్యాప్తంగా ఎర్త్ అవర్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో శనివారం రాత్రి 8:30 నుండి 9:30 వరకు రాష్ట్రంలో విద్యుత్ దీపాలు ఆర్పివేయాలి. అటవీ పర్యావరణ శాఖ ముఖ్య కార్యదర్శి వాణిప్రసాద్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి ఎర్త్ అవర్లో భాగంగా ఈ నెల 23న మనకు రాత్రి 8:30 నుంచి 9:30 వరకు విద్యుత్ దీపాలు ఆర్పివేయాలని చెప్పేసి రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ ముఖ్య కార్యదర్శి వాణిప్రసాద్ కోరారు. సచివాలయంలో మంగళవారం ఆమె ఎర్త్ అవర్ పోస్టర్ను కూడా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎర్త్ అవర్ అనేది భూగోళంలో ఎదుర్కొంటున్నటువంటి మూడు రకాల సంక్షోభాలను గుర్తించడానికి తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. వాతావరణ మార్పులు కావచ్చు, జీవ వైవిధ్య నష్టం, పర్యావరణ రక్షణకు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్టు ఇక్కడ తెలిపినట్టు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే శరద్ పవార్ వర్గానికే ఎన్సీపీ శరత్ చంద్ర పవార్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఆ పేరునైతే ఇక్కడ ఈసీ మనకు ఆ పేరుని ఇవ్వాలని చెప్పేసి ఈసీకి హైకోర్టు అయితే ఇక్కడ ఉత్తర్వులు జారీ చేసింది. సుప్రీంకోర్టు అయితే ఉత్తర్వులు జారీ చేసినట్టు చూడవచ్చు. సో ఎన్నికల గుర్తు బాకా వారిదే, దేశంలో ఇంకెవరికి కేటాయించవద్దు, ఈసీకి సుప్రీం ఆదేశం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మరాఠ్వాడ దిగ్గజ నేత శరద్ పవార్ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్సీపీ వర్గ పార్టీ పేరు కావచ్చు. అదేవిధంగా ఎన్నికల గుర్తు విషయంలో సుప్రీంకోర్టు కీలక నిర్ణయం వెలువరించింది. వారి రాజకీయ పక్షం పేరు ఎన్సీపీ శరత్ చంద్ర పవార్, ఎన్నికల గుర్తు బాకాను కొనసాగించాలని ఎన్నికల సంఘానికి మంగళవారం ఆదేశించినట్టుగా చూడవచ్చు. సో త్వరలో జరగనున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో సంబంధించి దేశంలో ఎక్కడ కూడా స్వతంత్ర అభ్యర్థులకు కూడా ఈ గుర్తులను కేటాయించొద్దని చెప్పేసి ఇక్కడ మనకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్, ఇది వార్తల్లో ఉంది అంటాడు. ఈ బాకా అనేది ఎవరికి సంబంధించిన గుర్తు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంపార్టెంట్. అదేవిధంగా ఇక్కడ మీరు ఎన్నికలకు సంబంధించిన గుర్తులు కేటాయించేటువంటి అధికారం ఎవరికి ఉంటుంది అనేది కూడా ఇక్కడ మనం కంటెంట్ పరంగా గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుందన్నమాట. సో ఎన్నికల సంస్కరణలు అనేటువంటి టాపిక్ కూడా మీరు ఒకసారి పాలిటీ పరంగా చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్ వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మనం గ్రూప్ 2కు సంబంధించినటువంటి బెస్ట్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది చాలా తక్కువ ప్రైస్లోనే అందిస్తున్నాం.
సో ఇది లాంచింగ్ డే సందర్భంగా 299 రూపీస్కి అందుబాటులో ఉంటుంది. సో ఈ రోజు రేపు ఉంటుంది, తర్వాత దీన్ని 499 అయితే చేయబోతున్నాం. సో ఇక్కడ మీరు దానికి సంబంధించిన పరీక్ష షెడ్యూల్ చూడవచ్చు. టెస్ట్ నెంబర్ 1 అంటే మనం టాపిక్ వైజ్గా కంప్లీట్ గ్రూప్ 2 సిలబస్ కవర్ అయ్యే విధంగా అన్ని టాపిక్స్కి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నాం. ప్రతి దానికి సంబంధించినటువంటి ప్రశ్నకు సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఉంటుంది. సో వీటికి ఇక్కడ వాటికి సంబంధించిన పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా కూడా ఈ టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నాం కనుక ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే సో ఈ రోజు రేపు తీసుకోండి, మీకు తక్కువ ప్రైస్లో అయితే వస్తుంది. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. Thanks for watching. Thank you.